అవ్వా, ఇదెక్కడి దరిద్రమయ్యా? ప్రారంభోత్సవం అంటే దేనికో అనుకున్నాను, ఈ శ్మశానానికే నువ్వు చేసే ప్రారంభోత్సవం. దండేసి ఫోటో తీస్తామంటే చాలు, సమాధులకి పునాదురాళ్ళు వేయడానికి, చివరికి పాడేలు మోయడానికి కూడా సిద్ధమే నువ్వు.
చాలా ఊరుకోవయ్యా. ఊరు బయట ఉన్న శ్మశానాన్ని మార్పులు మరమ్మతులు చేయించుకుని రిబ్బన్ కట్టించి రమ్మంటే మరి రానంటే బాగుంటుంది.
ఇంకా ఆలస్యం ఎందుకు, ఏసే కత్తిరి.
దండలు తీసుకోండి అయ్యా. ఆగండి ఆగండి. ఇగో ఫోటోగ్రాఫరు, నువ్వు దగ్గర రెడీగా ఉండు.
మడి సరిగ్గా పడపోయినా పర్లేదు, దండ మాత్రం బ్రహ్మాండంగా పడాలి.
దండాలు బాబు.
తీ.
దండాలు బాబు.
సార్లే పద. ఉండు. శుభం కానిచ్చేయి.
దామోదరరావు, పేదవాళ్ల బ్రతుకులు బుగ్గిపాలు చేసి గతిలేని వాళ్ళ బ్రతుకులు గంగపాలు చేసిన నువ్వు శ్మశాన ప్రారంభోత్సవానికి పిలవగానే వస్తావని తెలుసు. అందుకే ఈ ఏర్పాటు చేశాను. దీన్ని ఆరంభం చేసిన నిన్ను ఇక్కడే అంతం చేస్తాను. ఇవిగో నీ సొమ్ముకు ఆశపడి దారుణాలు చేసి నరహంతకులైన నీ తొత్తుల సమాధులు. ఇక ఈ రెండు గోతులు నీకు, అప్పుల పేరుతో రక్తం తాగే ఈ రాక్షసుడికి.
ఒరే, శ్మశానానికి ప్రారంభం అనగానే నువ్వు ఇట్టాంటిదేదో చేస్తావు నాకు తెలుసు. నేనా సామాన్యుడు కాదు. నిన్ను పట్టి ఉరికమ్మ ఎక్కించడానికి చట్టాన్ని చుట్టూతా చుట్టబెట్టుకొచ్చాను చూడు.
రాయ్, నన్ను ఊరికమ్మో ఎక్కించాలనుకునే నీ కోరిక తీరదు, కానీ నిన్ను అంతం చేయాలనుకునే నా కోరిక మాత్రం తీరుతుంది.
మా అన్నయ్య చంపడానికి వీల్లేదు. కావాలంటే మా ప్రాణాలు తీసుకోండి. మా అన్నయ్య మా కోసం 10 కాలాలు పడి బ్రతకాలి.
అలా భయపెడుతూ చూస్తారేటయ్యా, వెళ్ళి పట్టుకోండి.
వాడు మాయమైపోయాడు సార్.
మాయమైపోతాడు కాడేనా మంతకడేటయ్యా, ఎక్కడో దొంగలాగా పారిపోయి ఉంటాడు. ఇదంతా మీ అసమర్థతే.
రాయ్ దామోదరరావు, నేనెక్కడికి పోలేదురా. నా ప్రజల గుండెల్లో నిరంతరం ఉండి తీరుతాను. నిన్ను అనుక్షణం వెంటాడి తీరుతాను. మోసంతోనూ మాయతోనూ పొరపాట నువ్వు గెలిస్తే నువ్వు గద్దెనెక్కేలోగా నిన్ను అంతం చేసి తీరుతాను. ఇది నా ప్రజల మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను రా.
ఆ యాల జనానికి మాయ మాటలు చెప్పి చుట్టూ అడ్డుగోడగా పెట్టుకుని పారిపోయావు. మరి ఇవాళ మేము కట్టించిన ఈ రాతి గోడల మధ్య నుంచి ఎట్టా పారిపోతావురా? ఒరే గండ్రగొడ్డలే, ప్రజలను తొక్కి పదవెక్కి కూర్చున్నోడిని, చట్టాన్ని సొమ్ముతో నా కాళ్ళ దగ్గర కాపలా కుక్కలాగా కట్టేసుకున్నోడిని. ఆనాడు నా మీద కచ్చ కట్టి కత్తి దూశావు. ఏటైందిరా నీ చరిత్ర? ఒరే, నీకిక ఉరితాడేరా గతి. మమ్మల్ని కాదని ఏటి సాధించుకున్నావురా నీ బతుకులో? ఏటి సాధించుకున్నావురా నీ బతుకులో?
అడుగునమ్మా.
బాబు, బాబు, ఇది నా కూతురు, నీ చెల్లి లాంటిది. నిన్ను చూడాలని, పుట్టబోయే బిడ్డకి నీ దీవెనలు అందుకోవాలని పల్లె నుంచి ఇంత దూరం వచ్చింది బాబు. నిండు కడుపుతో ఇంత దూరం రావడం కష్టమేనా ఎనలేదు. గతుకుల రోడ్డు మీద బండిలో గడ్డేసి నీ కాడికి తీసుకొచ్చాను. రవంత చెయ్యేసి దీయించు బాబు.
అన్నా, ఈ గడ్డ మీద కడుగెట్టే నా బిడ్డ నీలాగే నీతి కోసం, మా పేద జాతి కోసం ప్రాణం పెట్టేవాడవ్వాలని దీవించన్నా.
తల్లి కడుపులో వెచ్చగా కళ్ళు మూసుకుని పడుకున్న పసికోన ఏమని ఆశీర్వదించమంటావురా నన్ను? నువ్వు ఈ భూమి మీదకొచ్చేసరికి, కళ్ళు విప్పేసరికి మా దేశం కాసింత మారుతుందని ఆశించమంటావా? అప్పుడు కన్నీళ్లుండని నీకు ఈ దేశం చిరునవ్వుతో స్వాగతం పలుకుతుందని ఆశీర్వదించమంటావా? అస్థి మూల పంజరాలు, ఆర్తరావ మందిరాలు, కదిలే జన శవాలు, ఇది నా దేశం, అందుకే ఆవేశం. నా పిలుపు ఏ దిగంతాలకు పయనించగలదు, ఏ గుండె కదిలేలా స్పృశించగలదు.